ప్రియమైన దేవుని బిడ్డలారా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. రాజులు రెండవ గ్రంథం మూడవ అధ్యాయం ఈ దినం మన ధ్యానాంశంగా ఉంది. ఆహాబు మరణించిన తర్వాత అతని కుమారుడైనటువంటి యెహోరాము ఇజ్రాయెల్ వారికి రాజై పరిపాలన చేస్తున్నాడు. అయితే ఆహాబు మరణించిన తర్వాత మోయాబు రాజైనటువంటి మేష లక్ష లక్షల కొలది గొర్రె పిల్లల్ని పన్నుగా ఇచ్చేవాడు కనుక ఆహాబు మరణించిన తర్వాత ఈ మోయాబు రాజు యెహోరాము మీద తిరుగుబాటు మొదలుపెట్టాడు. అయితే వారితో పోరాడేందుకు యెహోరాము యూదా రాజైనటువంటి యెహోషాపాతుతో సంప్రదింపులు చేశాడు. యెహోషాపాతు యెహోరాముతో కలిసి యుద్ధం చేసేదానికి అంగీకరించాడు. గతంలో దేవుని అనుమతి లేకుండా ఆహాబుతో జతగట్టి యుద్ధానికి వెళ్ళి గాయపరచబడ్డాడు. అయినా ఇదేది ఆలోచించకుండా వెంటనే అతనితో సమాధానంగా అంటే ఓకే చెప్పేశాడు. ఇజ్రాయెల్ రాజు, యూదా రాజు, ఎదోము రాజు ముగ్గురు రాజులు కలిసి ఆ మోయాబు ఆ రాజు మీదకి యుద్ధానికి వెళ్తున్నారు. అయితే వీరు ఊహించని విధంగా వీరికి వచ్చిన ఒక కొత్త సమస్య ఏంటంటే, ఇంత గొప్ప సైన్యానికి మనుషులకు వారి యొక్క పశువులకు తాగేదానికి నీరు లేకుండా పోయింది. అయితే యెహోషాపాతు మన ముగ్గురి రాజుల్ని మోయాబు చేతికి దేవుడు అప్పగిస్తాడా ఏంటి? మనం యెహోవా యొద్ద విచారణ చేయడానికి ఇక్కడ ఏమైనా ప్రవక్తలు ఉన్నారా? యథావిధిగా అలవాటుగా అడిగాడు. ఇక్కడ ఏలియా సారీ ఎలీషా మనకు కనబడుతున్నాడు. అయితే ఇజ్రాయెల్ రాజులు చేస్తున్నటువంటి విగ్రహారాధనను బట్టి, వారు ఉంచుకున్నటువంటి ఆ విగ్రహములను బట్టి ప్రవక్తలకు వారికి మధ్యలో ఎప్పుడూ ఆ వ్యతిరేకంగా ఆ పరిస్థితులు ఉండేవి. ఇక్కడ కూడా ఎలీషా అంటున్నాడు ఇజ్రాయెల్ రాజుతో, నీ తల్లిదండ్రులు ఉంచుకున్నటువంటి విగ్రహం దగ్గరికి వెళ్ళు, నాతో నీకేంటి పని అంటున్నాడు. అయితే కేవలం యెహోషాపాతును బట్టి మాత్రమే ఆ ఎలీషా వారి కొరకు యెహోవా యొద్ద విచారణ చేయడం మొదలుపెట్టాడు. ఈ అధ్యాయంలో ఎలీషా చేసినటువంటి ఒక అద్భుతం గురించి మనం ధ్యానం చేద్దాం. పదహారో వచనం పదిహేడవ వచనం మీరు గమనించండి. యెహోవా సెలవిచ్చినదేమనగా, ఈ లోయలో చాలా గోతులను త్రవ్వించుడి. యెహోవా సెలవిచ్చినదేమనగా, గాలియే గాని వర్షమే గాని రాకపోయినను మీరును మీ మందలను మీ పశువులను త్రాగుటకు ఈ లోయ నీళ్లతో నింపబడును. దేవుని పిల్లలు తాము చేస్తున్నటువంటి ప్రయాణాల్లో ఎదురయ్యే ప్రతి సమస్యను కూడా కేవలం భౌతికమైన నేత్రాలతో చూడకూడదు. ఆధ్యాత్మికమైన కోణంలో చూస్తే ఏదో పాఠం నేర్చుకునే అవకాశం దొరుకుతుంది. కరువు కలిగిందని నయోమి మోయాబు దేశాన్ని ఆశ్రయించిన తర్వాత తన జీవితంలో మరింత కరువును అనుభవించలేదా? కరువులో ఉన్నప్పుడు దేవుని మాటకు లోబడి విధేయుడై కరువులోనే విత్తనం విత్తి కరువులో నూరంతల పంటను, సమృద్ధిని ఇస్సాకు అనుభవించలేదా? ఆయన యెషయా గ్రంథం ముప్పై ఐదవ అధ్యాయం మొదటి వచనంలో ఏమని వాగ్దానం ఇచ్చారు? అరణ్యమును ఎండిన భూమియు సంతోషించును, అడవి ఉల్లసించి కస్తూరి పుష్పం వలె పోయును. అరణ్యమును నీటి మడుగుగా ఆయన చేయగలడు. వాక్యం వింటున్న, ధ్యానిస్తున్న మీ జీవితాల్లో అనేక రకములైన కరువులు కనపడుతూ ఉండవచ్చు. వాటి కారణాలతో ఇక నిమిత్తం లేదు, కానీ దేవుడిస్తున్న వాగ్దానం వైపు మీరు చూడండి. కోరహు కుమారులు తమ కీర్తనలో ఎనభై నాలుగో కీర్తనలో ఈ విధంగా మాట్లాడుతున్నారు. నీ మందిరమునందు నివసించు వారు ధన్యులు, వారు నిత్యము నిన్ను స్తుతించుదురు. నీ వలన బలమునందు మనుషులు ధన్యులు, యాత్ర చేయు మార్గములు వారికి అతి ప్రియములు. వారు బాకాలోయలో బడి వెళ్ళుచు దాన్ని జలమయముగా చేయుదురు, తొలకరి వాన దాన్ని దీవెనలతో కప్పును. దేవునికి స్తోత్రం కలుగునుగాక. బాకా లోయ అనగా మనందరికీ తెలిసినట్టుగా అది ఒక ఏడుపుల లోయ. దుఃఖమునకు, ఏడుపునకు, లేదా ఒక హార్డ్షిప్, కష్టమైన పరిస్థితులకు అది సాదృశ్యంగా ఉంది. బ్యారన్ అని కూడా చెప్పవచ్చు. అటువంటి లోయ జలమయము అవుతుంది అని ప్రవచనాత్మకంగా కోరహ కుమారులు మాట్లాడుతున్నారు. నిర్గమకాండం పదహైదవ అధ్యాయంలో మోషే జనులను ఎర్ర సముద్రం నుండి సాగచేయగా వారు సూరు అరణ్యము చేరినప్పుడు అక్కడ త్రాగేందుకు వారికి నీళ్లు లేకపోగా వారు దేవుని మీద సనగలేదా? మారా అనే అనుభవం గుండా వాళ్ళు వెళ్ళినప్పుడు కొంతకాలానికి ఎలీము అనుభవం నుంచి దేవుడు వారిని తృప్తిపరచలేదా? ప్రవక్త అయినటువంటి యోవేలు ఏమంటున్నాడు? రెండవ అధ్యాయంలో ఇరవై మూడవ వచనం, సీయోను జనులారా ఉత్సహించి మీ దేవుడైన యెహోవా యందు సంతోషించుడి, తన నీతిని బట్టి ఆయన తొలకరి వర్షమును మీకు అనుగ్రహించును, వాన కురిపించి పూర్వమందు వలె తొలకరి వర్షమును కడవరి వర్షమును మీకు అనుగ్రహించును. పై వచనాల్లో పశ్చాత్తాపడమంటున్నాడు, ఉపవాసం ఉండమంటున్నాడు, వస్త్రములకు బదులుగా హృదయాన్ని చింపుకోమంటున్నాడు. పశ్చాత్తాపడుతూ హృదయపూర్వకముగా ఆయన దగ్గరికి మరలు వారికి వాగ్దానం చేస్తున్నాడు, మునుపటి వల్లే ఆయన తిరిగి మీకు దాని దాని కాలములో వర్షమునిచ్చునని. యోహాను సువార్త తొమ్మిదవ అధ్యాయంలో ఓ గుడ్డివాడిని చూపించి శిష్యులు, వీడు గుడ్డివాడిగా పుట్టేందుకు వీడు పాపం చేశాడా, వీడి తల్లిదండ్రులు పాపం చేశారని అడుగుతున్నప్పుడు, వీడైనను వీని కన్నవారైనా పాపం చేయలేదు, కానీ దేవుని క్రియలు వీని యందు ప్రత్యక్షపరచబడుటకే వీడు గుడ్డివాడిగా పుట్టాడని చెప్పి నేల మీద ఉమ్మివేసి ఆ బురద చేసి దాన్ని తీసి వారి నేత్రాలకు పూసి శిలో సిలోయం అనే కోనేటికి వెళ్ళి కడుక్కోమని చెప్పి వాని పంపివేయగా ఆ గుడ్డివాడు సిలోయము కోనేటికి వెళ్ళి తన కన్నులకున్న బురదను కడిగి చూపు నుండి స్వస్థత పొందాడు. సిలో సిలోయం అనే మాటకు పంపబడిన అని అర్థం. ఇక్కడ ఆశ్చర్యం ఏంటంటే పంపినవాడు ఆయనే, పంపబడిన స్థలము కూడా ఆయనే. సిలోయము దేనికి సాదృశ్యంగా ఉంది? కడగబడుట, స్వస్థపరచుట ఎవరికి సాదృశ్యం? ఆ సిలోయము నీళ్లు క్రీస్తే. అయితే ప్రవక్త అయినటువంటి ఎలీషా చెప్పినట్టుగా రాజులు రెండవ గ్రంథము మూడవ అధ్యాయంలో ఇరవై వచనాన్ని మీరు గమనించండి. ఉదయ నైవేద్యం అర్పించు సమయమందు నీళ్లు ఎదోము మార్గమున రాగా దేశము నీళ్లతో నిండెను. ఒకవైపున ఈ నీరు ఎలీషా ఇచ్చినటువంటి లేదా చేసినటువంటి అద్భుతాన్ని బట్టి ఇజ్రాయేళ్ళకు అది ఆశీర్వాదకరంగా మార్చబడింది. ఉదయమందు నీటి మీద ప్రకాశిస్తున్నటువంటి ఆ సూర్యుని కారణంగా అది శత్రువుకు రక్తంగా కనపడింది. కనుక బయలుదేరి వచ్చిన ఈ ముగ్గురు రాజులు వారితో వారే గొడవపడి ఒకరినొకరు చంపుకున్నారని, ఇక ఆ దోపుడు సొమ్ము మనం పట్టుకుందామని మోయాబీలు బయలుదేరి రాగా ఇజ్రాయేలు మోయాబీలను హతం చేశారు. ఈ యుద్ధంలో దేవుడు తన ప్రజలకు విజయం కలగజేశాడు. ఈ అధ్యాయం యొక్క ముగింపు ఎంత కఠినమైన మాటలు మనం చూస్తామంటే, ఈ మోయాబు రాజు యుద్ధంలో తాను ఓడిపోతున్న సంగతి చూచి తన జ్యేష్ఠ కుమారుణ్ణి బలిగా అర్పిస్తున్నాడు. అప్పటి మూఢనమ్మకాలు చూడండి, వారి యొక్క రాజ్యం కొరకు, వారి యొక్క విజయం కొరకు వారు ఎంతకు తెగించేవారో. నాకు ప్రవక్త అయినటువంటి మీకా మాటలు జ్ఞాపకం వస్తున్నాయి. ఆరవ అధ్యాయంలో యెహోవాను దర్శించడానికి వస్తున్నప్పుడు నేను ఏమి తీసుకుని వచ్చి యెహోవాను దర్శిస్తాను? వేలాది నదులంతా తైలము, వేల కొలది పొట్టేళ్ళు నీకు తృప్తిని కలగజేస్తాయా అంటూ నా కుమారుణ్ణి, నా జ్యేష్ఠ కుమారుణ్ణి నీకు అర్పింతున్నా అంటాడు. చూడండి, ఆ రోజుల్లో ఉన్నటువంటి ఆనవాయితీ. ఆయన ఇచ్చినటువంటి ఆజ్ఞలు అనుసరించకుండా, ఆయనకు లోబడకుండా ఈ విధమైన విధి విధానాల్లో మీరు ఎవరైనా యెహోవాను ప్రసన్నం చేయాలని ఆలోచన చేస్తున్నారా? జాగ్రత్త, లంచం పుచ్చుకున్నట్టుకు ఆయన నరుడు కాదు. ఏదేమైనా పాఠము ద్వారా పశ్చాత్తపడి దేవుని దగ్గరికి వస్తున్నటువంటి ఆయన ప్రజల జీవితాల్లో ఉన్న కరువు కారణములన్నీ కొట్టివేసి ఇసాకుకి ఇచ్చినట్టుగా జలలు గల నీటి ఊటలను భౌతికంగాను ఆధ్యాత్మికంగాను నా దేవుడు దయచేయునుగాక. వాటి వాటి కాలములో అన్నిటినీ నా దేవుడు మీ జీవితంలో అతి మనోహరముగా చేయునుగాక. God bless you, God bless you.